Welcome to KDR BUNNY. ఇక వినాయక చవితి దగ్గరికి వచ్చేసింది కాబట్టి మన వాళ్ళు అయితే బొమ్మలకైతే చాలా దూరంగా ఎక్కడెక్కడికో వెళ్ళి మళ్ళీ దానికి బాడీ పెట్టుకొని చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అందుకు మన కదిరిలోనే అయితే ఇక్కడ కౌలేపల్లికి వెళ్ళే రూట్లో అయితే గొంతులో అయితే బొమ్మలు అయితే చాలా సెట్లో అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి బొమ్మలు అయితే. ఇక్కడ చూడండి, ఎన్ని అడుగులు బొమ్మ ఏమన్నా ఏమన్నా తెలుసా? ఎంతనా? 25,000 పడిందండి ఈ బొమ్మ అయితే. ఆల్రెడీ బుకింగ్ కూడా అయిపోయింది. ఇంకా మీకు ఏమన్నా కావాలంటే బొమ్మ చాలా ఐటమ్స్ చాలా రకాలుగా ఉన్నాయి, చాలా డిఫరెన్స్గా ఉన్నాయి బొమ్మలన్నీ. చూడండి బొమ్మలు ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయి. అన్నదే ఇదంతా. హైయెస్ట్ రేట్ ఎంత ఉంది?
35.
హైయెస్ట్ రేట్ వచ్చి 35 అంట. ఇది చూడండి బొమ్మ ఎంత బాగుందో, సూపర్ ఉంది కదా బొమ్మ. నాకైతే భలే నచ్చింది ఈ బొమ్మ. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కావాలంటే అన్న నెంబర్ అయితే మీకు స్క్రీన్ పైన అయితే అప్లై చేస్తాను. అన్న కాల్ చేసి తీసుకోండి. డబ్బులు అయితే చాలా తక్కువే. అన్నకు మీరు మాట్లాడుకొని ఇంకా అది మీలో ఉంటుంది ఎట్లా మాట్లాడుకోవాలో ఏమనేది. బొమ్మలు అయితే చాలా బాగున్నాయి, చాలా అంటే సూపర్ ఉన్నాయి బొమ్మలు. చాలా పెద్దవి కూడా బొమ్మలు అయితే. నేనైతే సడన్గా వచ్చి చూసాను, ఏందిరా ఇంత బొమ్మలు ఉన్నాయా కదిరిలో, ఇంత బాగున్నాయి బొమ్మలని. ఆల్రెడీ బుకింగ్ కూడా అయిపోయాయి కొన్ని. సరే మరి మీకు కావాలంటే అన్న కాల్ చేసి తీసుకోండి. ఏమన్నా ఓకేనా? మన సబ్స్క్రైబర్స్ వచ్చి తీసుకుంటారు.
ఓకే.
ఓకే, అన్న కూడా ఓకే అన్నారు. మరి ఓకే వెళ్ళొస్తాం మరి. అలాగే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఒక 7 అడుగులు 10 అడుగులు బొమ్మలు చిన్నటివన్నీ ఒక పక్క పెట్టారు, పెద్దటివన్నీ ఒక పక్క పెట్టారు. ఇవైతే చిన్నటివి ఇవైతే చాలా బాగున్నాయి బొమ్మలు. చూడండి ఒకసారి వచ్చి. చూడండి బొమ్మలు జబర్దస్త్గా ఉంది, మామూలు లేదు బొమ్మ. సూపర్ ఉంది. ఈ బొమ్మ చూడండి, చూడండి బొమ్మలన్నీ ఇల్లరా వాడిగా చూడండి బొమ్మలు ఎంత బాగున్నాయి, సూపర్ ఉన్నాయి. అక్కడ చూడండి అన్న వాళ్ళు కూడా ఇంకా కొనేకి వచ్చారు, అందరూ అయితే కొనేకైతే వచ్చారు. అన్నీ చాలా బుకింగ్ కూడా అయిపోయాయి. ఇంకా త్వర త్వరగా వచ్చి మీరు కూడా బుకింగ్ చేసుకుంటేనే మీకు దొరుకుతాయి బొమ్మలు. సరే మరి ఇంకా నెక్స్ట్ ఆ పక్క ఇంకా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఓకే let's go. ఇంకా చాలా పెద్ద పెద్ద బొమ్మలు కూడా ఉన్నాయి, ఇవి కూడా పక్కనే అక్కడ రెండు వచ్చి అన్నవే. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయి, నాకైతే భారీగా నచ్చాయి. నాకు చూపి బొమ్మలన్నీ చూడండి ఒకసారి, మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా తీసుకోండి. చూడండి బొమ్మ ఎంత పెద్దగా ఉందో, అందాజుగా ఎన్ని అడుగులు ఉంటుందో మీరు చెప్పుకోండి ఒకసారి కనుక్కోండి. చూడండి బొమ్మలు సూపర్ ఉన్నాయి బొమ్మలు అయితే. ఎలా ఉన్నాయి మీరు చూస్తాను కదా, ఇంకా చూసి మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా తీసుకోండి. మరీ మరీ చెప్తాను, ఖచ్చితంగా తీసుకోండి. ఇంకా అలాగే పక్కన కూడా అవి చూపిస్తాను, చూసేయండి. నెక్స్ట్
ఇదే ఇదే ఇది ఎత్తుకొని పోయి ఆ పెద్దదే.
పక్కన కూడా చూడండి
ఇంటోడు బాగా కనబడుతుంది.
ఈ బొమ్మ చూడండి ఎంత చిన్నగా ఉంది, చాలా డెకరేషన్ సూపర్ ఉంది.
ఇప్పుడు అటు వెనకాల వచ్చినారు చూడు బ్రో, కొనేవాళ్ళు.
బొమ్మలు చూడండి. ఈ పిల్లోడు వచ్చి అదే నేను చెప్తాను, నా బొమ్మలు బాగా నచ్చినాయని అంటే నా పిల్లోడు కూడా వచ్చి అదే పనిగా. చూడండి బొమ్మలు చూడండి, చాలా బాగున్నాయి, సూపర్ ఉన్నాయి కదా బొమ్మలు అయితే. సరే మీకు నచ్చింటే ఖచ్చితంగా తీసుకోండి. ఓకే మరి వెళ్ళొస్తా, బాయ్.